వామపక్ష యోధుడు CPM ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి వివిధ పార్టీల రాజకీయ ప్రముఖులు నివాళి అర్పించారు. ఉదయం పదకొండు గంటలకు ఏచూరి పార్థివ దేహాన్ని ఆయన నివాసం నుంచి CPM కేంద్ర కార్యాలయం AKG భవన్కు తరలించారు. వామపక్ష నేతలు, కార్యకర్తలు లాల్ సలాం అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. Congress parliamentary party chairperson Sonia Gandhi A K G భవన్లో ఏచూరి భౌతిక కాయంపై పుష్పగుచ్చముంచి నివాళులర్పించారు. ఏచూరి సతీమణి సీమా చిస్తీని ఓదార్చారు. CPM పోలిట్ బ్యూరో సభ్యులు కేరళ సీఎం పినరయి విజయన్ ఏచూరి భౌతిక కాయానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఆమ్ ఆద్మీ పార్టీ కీలక నేతలు మనీష్ సిసోదియా, సంజయ్ సింగ్ కూడా దివంగత కామ్రేడ్కు నివాళులర్పించారు. ఎన్సీపీ ఎస్పీ అధినేత Sharad Pawar, R J D M P Manoj Jha, D M K M P Kanimozhi Yechury పార్థివదేహంపై పుష్పగుచ్చాలు ఉంచి అంజలి ఘటించారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీ ఎయిమ్స్లో చేరిన సీతారాం ఏచూరి గురువారం మధ్యాహ్నం తుది శ్వాస విడిచారు. ఆయన భౌతిక కాయాన్ని బోధనా పరిశోధనల అవసరాల కోసం ఢిల్లీ ఎయిమ్స్కు ఇవ్వాలని కుటుంబ సభ్యులు CPM పోలిట్ బ్యూరో నిర్ణయించింది. ఈ మధ్యాహ్నం CPM కేంద్ర కార్యాలయం నుంచి ఢిల్లీ ఎయిమ్స్ వరకు అంతిమయాత్ర జరగనుంది. ఆ తర్వాత సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని ఢిల్లీ ఎయిమ్స్కు లాంఛనంగా అందించనున్నారు.